బీజేపీ అనేది కూడా చూడండి ఒకసారి, ఆయన ఏం చెప్పిండు.
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే, మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పైసలు మంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవంకొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేసి భయపడి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జీతం గెలిస్తేనే మనం అందరం చల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యని భర్తలు, భర్తని భార్యను నమ్మకం చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
విన్నారా ఏమన్నాడు? భార్యల్ని భర్తలు నమ్మకుండా చేయాలన్నట, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలన్నట, విడదీసి ఓట్లు వేసుకొని గెలవాలన్నట. విన్నారా? మర్డర్ చేసినా గెలవాలన్నట, ఏం చేసినా గెలవాలి, జో జీతా ఓ సికందర్ అంటుండు. అంతకుముందు ఏమన్నాడు? రెండెడ్లు నాగలిస్తా అన్నాడు. 6 నెలల కేంద్ర మంత్రిని తెచ్చి టెక్స్టైల్ పార్కు పెట్టిస్తా అన్నాడు. నిరుద్యోగ యువకులకు సొంత డబ్బులు నెలకు 2000 ఇస్తా అన్నాడు. గన్ని అబద్ధాలు ఆడి దుబ్బాకలు గెలిచిండు. ఏరు దాటేదాకా అటు చూడు ఓడమల్లప్ప, ఓడ దాటినాక బోడమల్లప్ప లెక్క ఎగబెట్టిండు. మరి గాయనను ఎట్లా నమ్మాలి ఈ సిద్దిపేట ప్రజలు అని అంటున్నా. మీ చూసి కాంగ్రెస్ మోసాలు చూసిండ్రు, బీజేపీ మోసాలు కూడా చూసిండ్రు. ఇటువంటి వ్యక్తులు రేపు మనకు ఎంపీ కావాల్సిన వాళ్ళు, వీళ్ళ మనకు రేపు ఎంపీలుగా గెలవాల్సిన వాళ్ళు? దయచేసి ఆలోచన చేయండి.